పూణేలో గుజరాతీ కుటుంబంలో జన్మించింది రేణు దేశాయ్. మంచి సాంప్రదాయమైన కుటుంబంలో పుట్టిన రేణు దేశాయ్ 2000 సంవత్సరంలో నటిగా తమిళ సినిమా ఇండస్ట్రీలో మొట్టమొదటిసారి ఎంట్రీ ఇచ్చింది. పార్థిబన్ జేమ్స్ బాండ్ సినిమాలో హీరోయిన్గా నటించింది. అదే ఏడాది పూరి జగన్నాథ్ బద్రీ సినిమా కోసం హీరోయిన్స్ని చూడడం మొదలుపెట్టాడు. తన సినిమాలలో ఇద్దరు హీరోయిన్స్ ఉండగా ఒక పాత్ర కోసం అమిషా పటేల్ని, మరో పాత్ర కోసం రేణు దేశాయ్ని ఎంచుకున్నారు. అలా అదే సంవత్సరం బద్రీ సినిమా షూటింగ్ కూడా మొదలైంది. పవన్ కళ్యాణ్తో ఈ సినిమా షూటింగ్లో ఉండగానే వారిద్దరి మధ్య ప్రేమ బీజం మొలకెత్తింది. అలా వారిద్దరి మధ్య సహజీవనం కూడా మొదలైంది. ఈ సినిమా కూడా 2000 సంవత్సరంలోనే విడుదలైంది. ఆ తర్వాత వీరిద్దరి మధ్య పెళ్లి కాకుండానే రిలేషన్షిప్ ఏర్పడింది అని టాలీవుడ్లో అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. తెలుగులో నటించిన మొదటి సినిమాతోనే ఆమె కెరియర్ పూర్తిగా పూర్తయిపోయింది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ని ప్రేమించిందో అప్పుడే ఆమె సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. కేవలం పవన్తో ప్రేమలో ఉన్న కారణంగానే మరే సినిమాలో కూడా ఆమె నటించలేదు. 2003లో జానీ సినిమా కోసం పవన్ కళ్యాణ్ డైరెక్టర్గా మారగా అందులో హీరోయిన్ పాత్రలో రేణు దేశాయ్ నటించింది. అది కూడా కేవలం పవన్ కళ్యాణ్ కోసమే నటించింది. అయితే ఆమె తలుచుకుంటే అప్పట్లో అనేక సినిమాల్లో నటించేది. బద్రి సినిమా పూర్తవగానే ఆమెకు మురారి సినిమాలో సోనాలి బింద్రే పాత్రలో నటించే అవకాశం వచ్చింది. రేణు దేశాయ్ కూడా ఆ సినిమా స్క్రిప్ట్ చాలా బాగా నచ్చింది. కేవలం పవన్ కళ్యాణ్తో ప్రేమలో ఉన్న కారణంగానే ఆమె ఎంత పెద్ద సినిమా అయినా కూడా పక్కన పెట్టేసింది. తన భర్త తప్ప ఇంకొక ప్రపంచం అవసరం లేదు అనుకుంది. మరెవరితోనూ లిప్లాక్ సీన్స్, హగ్గులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని నిర్ణయించుకుంది. ఒకవేళ మురారి సినిమాలో ఆమె హీరోయిన్గా నటించి ఉండి ఉంటే ఖచ్చితంగా ఈ రోజు ఆమె స్థాయి మరోలా ఉండేది.